Hi founders, good morning. మరి ఇప్పుడు చాలా చర్చ అయితే రకరకాలుగా ఉంది. ఎందుకంటే నిన్న యాస్ సారు 2 టైమ్స్ కనిపించడం జరిగింది. మరి ఆయన ఎంత పాజిటివ్గా ఉన్నారు, ఎంత సానుకూలంగా ఉన్నారు, ఏం చెప్తున్నారు అనే అసలైన పాయింట్ వదిలేసి దిల్లాన్ సార్ చెప్పిన నెగిటివ్ విషయాలను మాత్రమే హైలైట్ చేస్తున్నారు కొందరు. మరి ఇంకా ఏంటంటే దిల్లాన్ సార్ చెప్తున్న MLM కాన్సెప్ట్ను కూడా ఏదో డబ్బులు సంపాదించండి ఆ విధంగా చెప్తున్నారు. దయచేసి MLM కాన్సెప్ట్కు ఎవరు సపోర్ట్ చేయొద్దండి. ఎందుకంటే MLMలో నలుగురు సంపాదించారంటే 40 మంది మునిగిపోయి ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. మరి ఎన్నో చూసాము, ఎంతో పోగొట్టుకున్నారు చాలామంది. మళ్ళీ అలాంటి కాన్సెప్ట్ని దయచేసి వెంటబడద్దు. పైనున్న వాళ్ళు మా 10 మంది మాత్రమే బాగుపడతారు, వెనుకలో వచ్చే 10,000 మంది చాలా నష్టపోవడం జరుగుతుంది. అందరికీ అనుభవమే. మళ్ళీ అలాంటివే అడిగేయకూడదు దయచేసి ఎవరి మాటలు విని. కాబట్టి నాకు ఒక బాధ విషయం ఏంటంటే యాస్ సారు 3-4 నెలల నుంచి చాలా వర్క్లో పడి రాలేకపోయాడు. ఇప్పుడు నిన్న అనుకోకుండా 2 సార్లు మనకు కనపడ్డాడు. అక్కడ అసలైన పాయింట్ అది వదిలేసి దిల్లాన్ సారు ఏదో ఎవరినో అన్నాడు, అదేదో MLM చెప్పాడు. ఇది అసలు అనవసరపు విషయాలను ఇప్పుడు హైప్ చేస్తూ ఉన్నారు. అంటే ఆ MLMతో అందరూ చాలా బాగా ఆర్థికంగా స్థిరపడతారని ఆ చెప్పే వాళ్ళు ఏమన్నా మాటిస్తారా? ఒకవేళ దాంతో జాయిన్ అయ్యి ఎవరికన్నా రాకుంటే వాళ్ళు ఏమన్నా తీసుకుంటారా? ఇప్పుడు అనవసరపు విషయాలు onpassive అని చెప్పుకుంటూ దాన్ని చెప్పాలి తప్ప మళ్ళీ ఇంకా పక్కదారి అయితే పట్టించద్దు. దయచేసి ఫౌండర్స్ అయితే కన్ఫ్యూజ్ అవద్దండి. ఎందుకంటే పక్కగా అంతా ఒక సిస్టంలో సాగుతూ ఉంది. దయచేసి నెగిటివ్ మైండ్లోకి అయితే వెళ్ళకండి. ప్రతి విషయం అంతా బాగుంది. onpassive ఇక్కడ ఉండడానికి ఉంది. మనందరం ఖచ్చితంగా ఆశీర్వదింపబడ్డాము. మరి మొదటి రోజు నుంచి నిష్క్రియాత్మకంగా ఎలా ఉన్నామో మరి ఎప్పటికీ ఇక్కడే ఉంటాము. అది ఒక ఫౌండర్స్ బాధ్యత. అది పక్కకి ఎన్ని రకాల ప్రయత్నాలు వచ్చినా దయచేసి అట్రాక్ట్ అవ్వకండి. మరి యాస్ మన భవిష్యత్తు కోసం కష్టపడుతున్నాడు కాబట్టి ఇన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మనం చూస్తూ ఉన్నాం, ప్రోడక్ట్స్ వాడినాం, చూసాం, అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరూ ఎల్సీ లీడర్లు వచ్చి చెప్తా ఉన్నారు. మరి దాన్ని గాలికి వదిలేసి ఇంకొకటి అనేది దయచేసి ఫౌండర్స్ ఆలోచించకండి. అతను మా అందరికీ పూర్తి స్థాయి వ్యాపారాన్ని ఖచ్చితంగా ప్రారంభించబోతున్నాడు. సానుకూలంగా ఉండండి, చింతించాల్సిన అవసరమే లేదు. మరి ఇలాంటి విషయాలు ఆన్పాసివ్లో తయారు చేయబడుతున్నాయి. ఖచ్చితంగా అవన్నీ మిమ్మల్ని సంతోషపరుస్తాయి. మరి onpassive చాలామంది జీవితాలను షూర్ మార్చబోతుంది. ఆర్థిక స్వేచ్ఛ అనేది, సమ్మేళనం అనేది, లక్ష ట్రాఫిక్ అనేది ఇంకా చాలా జరగబోతున్నాయి. మరి onpassive ఫౌండర్ యొక్క అపరిమిత ఆనందం, శ్రేయస్సుతో మరి కాస్మార్ను అందించబోతున్నారు. కాబట్టి onpassive యొక్క ప్రధాన లక్ష్యం మానవత్వం, ప్రజా సంక్షేమం. మరి onpassive అనేది మీ జీవితంలో అతిపెద్ద విజయం కాబోతుంది. ఇంకా వేల కొద్ది వేల కొద్ది కంపెనీలు వచ్చినా దీని ముందు దిగదుడిపే. దయచేసి అలాంటి ప్రయత్నాలు మానుకొని మరోసారి ఆర్థిక ఇబ్బందుల్లో పడకండి. ఖచ్చితంగా హ్యుమానిటీ వరల్డ్లో onpassive అనేది ఖచ్చితంగా టాప్లో అయితే నిలవబోతుంది. ఇంకా నిన్న దిలాన్ సార్ మాట్లాడిన మాటలు కొంచెం సరైనది కాదు. ఎందుకంటే స్వార్థ ప్రయోజనాల కోసం మరి ఒక మంచి లీడర్ను కామెంట్ చేయడం తగదు. ఎందుకంటే ఆయన కూడా ఎన్నోసార్లు చెప్పారు విషయాలు, అవి కూడా జరగట్లేదు. సో ఇక్కడ టెక్నాలజీ కంపెనీ అంటే ఆటోమేటిక్గా ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది ఒక వర్క్ ప్రాసెస్ మీద. జనరల్గా అందరి ధైర్యం కోసం చెప్తారు, తప్పేముంది దాంతో. కాబట్టి ఆ విధంగా మాట్లాడడం అయితే అసలు నచ్చలేదు. ఇంకా ఎంతోమంది మన లీడర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వేలో కింద ఫౌండర్స్కు ధైర్యం వచ్చేలాగా మంచి విషయాలు చెప్తా ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి మన ఇండియా ఫౌండర్స్ చాలా ధైర్యంగా ఉన్నారు వాళ్ళ మాటలు విని. అంతేగాని ఎవరో ఏదో చెప్తే గుడ్డిగా వాళ్ళ మాటలు అయితే నమ్మే పరిస్థితికి తేవాకండి. ఎందుకంటే మనందరి కోసమే వాళ్ళు మంచి సలహాలు చెప్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళని ఎవరైనా కించపరిచే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా ఖండించండి. ఇలా onpassive పేరు చెప్పుకొని వేరే కాన్సెప్ట్ల మీద ఫౌండర్లను మభ్యపెడుతున్నారు. మీరు కూడా అలాంటి వాళ్ళను దయచేసి ఆ మాటలు వినకూడదు. ఒక్కసారి విన్నారంటే మీరు కూడా నెగిటివ్ మైండ్ సెట్లోకి వెళ్తారు. మీరు ఈ కొన్ని MLM కంపెనీకి పోయినారంటే మహా అంటే మీకు 100 1000 రావచ్చు తప్ప మీ జీవితాలు అయితే మారవు. ఎక్కువ శాతం పోగొట్టుకునే వాళ్ళే ఉంటారు. కాబట్టి దయచేసి మీరు ఒక పాజిటివ్ వేలో ఒక కంపెనీ, మంచి కంపెనీ ద్వారా వస్తూ ఉన్నారు, అదే వేను కొనసాగించండి. మహా అంటే కొన్ని రోజులు లేట్ అయినంత మాత్రాన ఏమీ జరగదు. కాబట్టి ఒకే కాన్సెప్ట్ పైన మాత్రమే ఉండండి అంతేగాని మా తెలుగు రాష్ట్రాల గ్లోబల్ లీడర్స్ గురించి మరి కించపడే మాటలను అస్సలు సపోర్ట్ చేయకండి. అది కూడా మన లీడర్లను ఎవరైతే ఆ విధంగా మాట్లాడితే వాళ్ళని సపోర్ట్ చేస్తే మీరు కూడా వాళ్ళ బాటలోనే పయనించినట్టు మరి అనుకోవాలి. కాబట్టి అలా చేయకండి దయచేసి. కంపెనీ ప్రయాణాన్ని అనుసరించే ఎవరికైనా మరి ముఖ్యమైన సమాచారం ఏంటంటే 100% onpassive రాబోతుంది. మరి దీన్ని ఎప్పటికీ మేము వదులుకోము. ఇది పూర్తి ఒప్పందం లాంటిది. కాబట్టి మరి యాష్ సార్ మాటలు నమ్ముదాం, ఆయన చేసే ప్రతి పనికి సపోర్ట్ ఇద్దాం. ఆన్ ప్యాసివ్ని మాత్రమే మనం నమ్మినామంటే లైఫ్ లాంగ్లో ఎప్పటికైనా టాప్ స్థితిలో నిలవబోతాం. ఇంకా వేరే దారిలో ఏది వెళ్ళినా, 1000 కంపెనీలకు మీరు వెళ్ళినా మీరు మారడం అనేది అసంభవం. కాబట్టి ఆన్ ప్యాసివ్ను మాత్రమే నమ్మండి. జై onpassive, జై ashmufare సార్.